అందరికీ నమస్కారం. ఇక్కడ గ్రీవెన్స్ సెల్ నగర ఉపాధ్యక్షులు సీపాటి కిషోర్ రెడ్డి గారు మరియు మరో ఉపాధ్యక్షుడు కేతారి సుబ్రహ్మణ్యం గారు. ముందుగా గత 2 రోజుల ముందు భూమన అభినయ్ గారు తిరుపతి పారిశుద్ధ్య విషయంలో ఒక బహిరంగ లేఖనం గౌరవనీయులు ట్రస్ట్ బోర్డ్ డైరెక్టర్ భానుప్రకాష్ రెడ్డి గారికి బహిరంగ లేఖ రాయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, సింగిల్ ఎజెండా. తిరుపతి పారిశుద్ధ్య విషయంలో మున్సిపల్ కార్పొరేషన్కి తిరుమల తిరుపతి దేవస్థానం సహాయ సహకారాలు అందించడం వలన వర్కర్స్ సంఖ్య పెంచి పరిశుభ్రమైన నగరాన్ని చేయడంలో మీరు భాగస్వామ్యులు కండి అని మాత్రమే గౌరవ అభినయ్ గారు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా దానికి స్పందనగా పృథ్వీ సనా భానుప్రకాష్ రెడ్డి గారు వ్యక్తిగత దూషణలు చేయడం జరిగింది. పృథ్వీ సనా భానుప్రకాష్ రెడ్డి గారు వ్యక్తిగత దూషణలకు ఇది సరైన సమయం కాదు. వ్యక్తిగత దూషణలు చేసే ఆ స్థాయి మీది కాదని మీరు ఒకసారి తెలుసుకోవాలి. అదేవిధంగా మీకు కానీ మీ నాన్నగారికి కానీ తిరుపతి ప్రజలపై ఎంతో కక్ష కట్టున్నారు. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు 2000 ఓట్లు కూడా వేయని ఈ తిరుపతి నగరాన్ని మీరు ఎలాగైనా కక్ష తీర్చుకోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతో తిరుపతి పరిశుభ్రంగా ఉండకూడదు, తిరుపతిలో అనారోగ్యాలు రావాలి, ఇది ఒక రకమైన కాన్సెప్ట్తో మీరు ముందుకెళ్తున్నారేమో అని తిరుపతి ప్రజానీకం అంతా అనుకుంటున్నారు. అదేవిధంగా మీరు అడగచ్చు, మీరు 62,000తో ఓడిపోయారు, 63,000తో ఓడిపోయారు. ఎస్, 62,000తో ఓడిపోయాం. మేము ఓడిపోయినా మా నాయకుడు అభినయ్ గారు తిరుపతి ప్రజల కోసమే ఉంటాడు, తిరుపతి ప్రజల్లోనే ఉంటాడు. మీరు అక్రమ కేసులు బనాయిస్తే జైల్లో అయినా ఉంటాడు, కానీ తిరుపతి అభివృద్ధిపై వెనకడుగేసే ప్రసక్తే ఉండదు. మళ్ళీ ఇంకో మాట అన్నారు మీరు, మీతో గత 3 దశాబ్దాలుగా ప్రయాణించిన వాళ్ళు, మీతో కలిసి పార్టీలో ఉన్నవాళ్ళు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారన్నారు. ఇది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయం. ఇది మాది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో కలహాలు అనేటివి సహజం. అదే రోజు భూమన అభినయ్ గారికి, భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఆ రోజంటూ వస్తే, అందరు అవసరం అంటూ వస్తే, మీరన్న గత 3 దశాబ్దాలు కానీ, 2 దశాబ్దాలు కానీ, 1 దశాబ్దం కానీ వెళ్ళిన అందరూ కూడా ఒక్కటిగా కలిసి భూమన అభినయ్ గారిని ఎమ్మెల్యే చేసుకునేదానికి సిద్ధంగా ఉంటారు. కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు రావచ్చు, అలా అని మీరు దాన్ని వేలెత్తి చూపడం మంచిది కాదేమో అని మా అభిప్రాయం. అన్నా, పృథ్వీ గారు, నాకంటే చిన్నవాడు ఉంటావు, కానీ నిన్ను అన్నాను సంబోధిస్తున్నా. పృథ్వీ గారు, మీరైనా మీ నాన్నకు చెప్పి ఆ కేసుని వాపస్ తీసుకోవడం వల్ల తిరుపతి పరిశుభ్రమైన నగరంగా తయారవుతుంది. దానిలో నువ్వు కూడా భాగమవుతావు, సారీ, మీరు కూడా భాగమవుతారు. పృథ్వీ గారు, మీరు ఒక్కసారి మీ నాన్నకి చెప్పి దయించి మీరు మీ నాన్నను ఒప్పించి ఆ కేసు వాపస్ తీసుకోవడం వల్ల వర్కర్స్ సంఖ్య పెరిగి తిరుపతి పరిశుభ్రంగా, పరిపూర్ణంగా, పరిపూర్ణమైన తిరుపతిని మనం చూస్తాం. ఒక్కసారి మీరు మీ నాన్న కన్విన్స్ చేయండి. ఒక్కసారి మీ నాన్న కన్విన్స్ చేసి తిరుపతి కేసు వాపస్ తీసుకొని దానిని తిరుపతి అభివృద్ధిలో భాగం వల్ల ఇలా అభివృద్ధి చెందినట్లయితే మీరు ఆ లేఖకి స్పందనగా మీరు ఒక మాట అన్నారు, అందరూ భజన చేస్తున్నారు, భజన చేస్తున్నారని. మేము భజన చేయం. మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతా తిరుపతి ప్రజలతో కలిసి మీ ఇంటికి వచ్చి మొదటిసారిగా నీకు సన్మానం చేసి మీ నాన్నకి పాలాభిషేకం చేస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.